Hi hello friends, welcome back to our channel V S all in one. Friends, మనం ఈ వీడియోలో ప్రస్తుతం మిర్చి తోటలను తెగ భయపడుతున్న విషయం ఏంటంటే Wilt ప్రాబ్లం అండి. సో ఈ Wilt ప్రాబ్లం గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకోబోతున్నాం. దీనికి ఎటువంటి మందులు వాడాలి, ఏ విధంగా వాడాలి అని అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నారు ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే ఈ వాతావరణం దృష్ట్యా మాత్రానికి Wilt ప్రాబ్లం అనేది మనకు మిర్చిలో చాలా ఎక్కువగా ఉన్నది. అదే వేరు కుళ్ళుడు సమస్య అండి. ఈ వేరు కుళ్ళుడు వల్ల ఏంటంటే మొక్క మనకు కొన్ని రోజులు మనకు బాగానే కనిపిస్తుంది, బట్ ఏంటంటే సడన్గా చచ్చిపోవడం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఈ చచ్చిపోవడం కూడా ఒకటి రెండు చెట్లు కాదు, స్టార్ట్ అయితే కనుక మొత్తం ఆ చేను మొత్తం ఈ విధంగా పాకే అవకాశం అయితే ఉందండి. సో దీనికి మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్క రైతులు దీనికి స్ప్రేయింగ్ అనేది fungisides అనేది స్ప్రేయింగ్ అనేది చేస్తున్నాము. ఈ fungisides అనేవి స్ప్రేయింగ్ చేయకుండా డ్రించింగ్ చేసుకోవాలండి. డ్రించింగ్ అంటే I mean మనం పంపు ఉంటుంది కదా, హ్యాండ్ పంపు, హ్యాండ్ పంపుతో చెట్టుకు చెట్టుకు కింద కింద ఏమంటారు వేర్లలో పోసుకోవాలండి. ఈ విధంగా డ్రించింగ్ కానీ లేకపోతే డ్రిప్ సిస్టంలో కానీ, ఇప్పుడు డ్రిప్పులు ఉంటాయి కదా మనం వేసుకునే డ్రిప్పులు, ఆ డ్రిప్ సిస్టంలో కానీ లేకపోతే మనం ఇప్పుడు నీళ్లు వదులుతాం కదా, ఆ నీళ్ళలో కానీ ఈ మందులను వదులుకోవాలండి. ఈ విధంగా వదులుకుంటేనే అది ఖచ్చితంగా మొక్కకు చేరి ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయితే అవుతుంది. అంతేగాని దీన్ని మనం స్ప్రేయింగ్ చేసుకుంటే మాత్రానికి మనకు రిజల్ట్ అనేది ఉండదు, జీరో రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ Wilt ప్రాబ్లానికి మనం ఎటువంటి మందులైనా fungisides అయినా వాడుకోవచ్చండి, నో ప్రాబ్లం. అంటే పైన స్ప్రేయింగ్ చేసే fungisides కింద కూడా మనం డ్రించింగ్ అనేది చేసుకోవచ్చు. దీంట్లో అయితే మనం ఒక రెండు మంచి మందులు అయితే చెప్తాను మీకు. సో రోకో తెలుసు కదా మనకు, ఈ రోకో ఒకటి వాడుకోండి. అదేవిధంగా ట్రైకోడర్మా విరిడి అని ఉంటుంది కదా, ఈ ట్రైకోడర్మా అనేది వాడుకోండి. సో ఫ్రెండ్స్, ఈ ట్రైకోడర్మా వాడే ముందు అంటే వాడకముందు ఫోర్ డేసు, వాడిన తర్వాత ఫోర్ డేసు ఎటువంటి మందు కింద అంటే I mean కింద డ్రించింగ్ అనేది చేసుకోవచ్చు. I mean వేర్లలో అనేది వదలొద్దు, అదేవిధంగా పంపు ద్వారా కొట్టుకోవద్దు. సో ఈ విధంగా చేసుకుంటే మనకు కొంచెమైనా రిజల్ట్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఒక వీక్ అయితే వెయిట్ చేయాలి. అంటే ఈ మనం డ్రించింగ్ చేసిన తర్వాత వన్ వీక్ అయితే ఖచ్చితంగా వెయిట్ చేయాలండి. ఈ రెండు మందులు ఒకసారి వాడి చూడండి, ఖచ్చితంగా అది కంట్రోల్ అయితే అవుతుంది. ఈ ట్రైకోడర్మా అనేది మనకు చాలా కంపెనీస్లతో అవైలబుల్గా ఉందండి. సో కాబట్టి మనం కాంపోనెంట్ చూసుకొని అది ఏ కంపెనీ అయినా ఏం కాదు, ట్రైకోడర్మా మనం డ్రించింగ్ చేసుకుంటే చాలు. అదేవిధంగా రోకో కూడా మీరు యూస్ చేయండి. ఈ రోకో ద్వారా మనం చెప్పాము చాలామందికి ఇది కంట్రోల్ అయిందని అయితే మనకు చాలామంది అయితే చెప్పడం జరిగింది. ఈ రెండు ఒకసారి యూస్ చేయండి. ఫర్దర్గా ఈ ఈ మందుల గురించి అయితే మనం ఎక్స్ప్లెయిన్గా అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అదేవిధంగా మనకు ఇంకేమైనా మందులు ఉంటే ఈ Wilt ప్రాబ్లానికి ఇంకేమైనా మందులు ఉంటే దాని గురించి కూడా డిస్కస్ చేసుకుందామండి. సో ప్రజెంట్ అయితే ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.